kumbarashi వారికి మే 24 శనివారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించి దండం పెట్టబోతున్నారు. తప్పకుండా ఆ వ్యక్తులు ఎవరు, ఆ వ్యక్తుల వలన మీకు జరిగేటువంటి పరిణామాలు ఏమిటి, అలాగే మీకు రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు, ఏ దేవత ఆరాధన చేయడం వల్ల రేపటి రోజున kumbarashi వారికి అనుకూలంగా ఉండబోతుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. kumbarashi వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. అలాగే ప్రతి ఒక్కరూ కామెంట్ బాక్స్లో ఓం నమఃశివాయ అని ఒక చిన్న కామెంట్ కూడా రాయండి. కుంభరాశికి సాక్షాత్తు శని భగవానుడు మీకు అధిపతి. అందుకే మీలో ఒక ప్రత్యేకమైన క్రమశిక్షణ, ఓపిక, న్యాయబుద్ధి ఉంటాయి. అంటే మీ ఆలోచనలు చాలా విశాలంగా, వినూత్నంగా ఉంటాయి. కాబట్టి లోకం పోకడను ముందుగా పసిగట్టగలిగే తెలివితేటలు మీ సొంతం. ఏదైనా విషయాన్ని లోతుగా విశ్లేషించి దాని మంచి చెడ్డలను బేరీజు వేసుకొని కానీ ఒక నిర్ణయానికి రారు. మీలో కనిపించే గంభీరత్వమే కానీ మనసు మాత్రం వెన్న. ఇతరులకు ఎప్పుడు కూడా మీ భావాలను అంటే అర్థం చేసుకోలేక చాలా మదన పడిపోతూ ఉంటారు. మీరు స్నేహానికి ఇచ్చే విలువ అంతా ఇంత కాదు. నిజమైన స్నేహితులకు మీరు ప్రాణం పెట్టేస్తారన్నమాట. మీ దగ్గర దాపరికం ఉండదు, ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడేస్తారు. కొన్నిసార్లు మీ సూటిపోటి అంటే మాటలతో మిమ్మల్ని ఎవరైనా మీకు నచ్చకపోవచ్చు. ఆ సూటిపోటి మాటలు అనే వారితో మీరు తప్పకుండా దూరంగా ఉంటారు. అలాంటి వారిని దూరంగా కూడా పెడతారు. ఏ రంగంలోనైనా కానీ ప్రత్యేకతను చాటుకుంటారు. గుంపులో గోవిందలా కనిపించడం మీకు అస్సలు నచ్చదు. మీకంటూ ఒక ప్రత్యేకమైన దానిని మీరు సృష్టించుకుంటారనమాట. 10 మందిని ఉపయోగపడేలా మీరు తీర్చిదిద్దుతారు. నిజానికి మీలాంటి మనస్తత్వం కలవారు చాలా కష్టం వచ్చినా కృంగిపోకుండా ధైర్యంగా నిలబడే మీ తత్వం అందరికీ ఆదర్శం. మీలో మానవత్వం ఎక్కువ, అందుకే మీరు అందరికీ సమానంగా చూస్తారు. మీ దార్శనికత, మీలో నిబద్ధత, మీ సేవా గుణం మిమ్మల్ని ఎప్పుడు కూడా ఉన్నత స్థానంలో నిలబెడతాయండి. కుంభరాశిలో పుట్టిన వారు నిజంగా ధనజీవులు అనమాట. అంటే మీరు మంచి మనసుతో అద్భుతమైనటువంటి, శాశ్వతమైనటువంటి, ప్రకాశమైనటువంటి వెలుగునివ్వాలని ఎప్పుడు కూడా తపన పడిపోతూ ఉంటారు. మీ గొప్పతనం ఎల్లప్పుడూ ప్రకాశిస్తూనే ఉంటుంది. kumbarashi వారికి మే 24 శనివారం రోజు ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. రేపటి రోజున మీకు అన్ని విధాలుగా అంటే మీ కుటుంబ పరంగా కానీ, వృత్తి వ్యాపార పరంగా కానీ అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో సమయం చాలా ఆహ్లాదకరంగా గడుస్తుంది. మీ మాట తీరు చాలా నెమ్మదిగా ఉండడం వల్ల ఇంట్లో అందరితోనూ సఖ్యతగా ఉంటారు. కుటుంబంలో ఏదైనా శుభకార్యానికి సంబంధించిన ప్రణాళికలు వేసుకునే అవకాశం కూడా ఉంటుందన్నమాట. కొన్ని శుభవార్తలు కూడా అందవచ్చు. ఇది మీ ఇంట్లో వాతావరణాన్ని సంతోషంగా అలవర్చుకునేలా చేస్తుంది. ఆరోగ్యం విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా పొట్టకు సంబంధించినటువంటి సమస్య లేదా అజీర్తి వంటివి ఇబ్బంది పెట్టవచ్చు.
చిన్న చిన్న సమస్యలు తలెత్తేటువంటి అవకాశం కూడా ఉంది. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు ఎదురైనా అవి త్వరగానే తగ్గిపోతాయి. మానసికంగా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించండి. ఉద్యోగంలో ఉన్న వారికి ఈరోజు మీ పనులలో చురుకుదనం ఉండడానికి కనబరుస్తారన్నమాట. మీపై అధికారులతో సత్సంబంధాలు కొనసాగుతాయని మీ కమ్యూనికేషన్స్ నైపుణ్యాలు మీకు బాగా ఉపయోగపడతాయి. సహోద్యోగులతో కొన్ని ముఖ్యమైన విషయాలు చర్చించే అవకాశం కూడా ఉంటుంది. మీరు చేపట్టిన పనులను విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఆర్థికంగా ఈరోజు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ధనలాభం కలగడానికి మంచి అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు ఊహించని మార్గాల ద్వారా మీకు డబ్బు చేతికి అందవచ్చు. కుటుంబ అవసరాల కోసం, సౌకర్యాల కోసం కొంత ఖర్చు చేస్తారనమాట. పెట్టుబడుల విషయంలో ఆచితూచి వ్యవహరించడం చాలా మంచిది. వ్యాపారం చేసేవారికి ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి లేదా వ్యాపార విస్తరణకు సంబంధించి ఆలోచనలు చేయడానికి ఇది మంచి సమయం. మీ తెలివితేటలతో వ్యాపారంలో మంచి లాభాలు ఆర్జించగలుగుతారనమాట. భాగస్వాములతో సత్సంబంధాలు కొనసాగుతాయి. విద్యార్థులకు ఈరోజు చదువుపై ఏకాగ్రత బాగా ఉంటుంది. కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి కనబరుస్తారు. ఉపాధ్యాయుల నుండి మరియు పెద్దల నుండి మంచి సలహాలు, సహకారం లభిస్తాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి ఒక అనుకూలమైనటువంటి రోజు. మీ శ్రమకు తగ్గ ఫలితం దక్కుతుంది. వివాహితులైన వారికి ఈరోజు మీ జీవిత భాగస్వామితో అన్యోన్యత పెరుగుతుంది. ఇద్దరి మధ్య అవగాహన మరింత బలపడుతుంది. కుటుంబ విషయాలలో ఇద్దరు కలిసి నిర్ణయాలు తీసుకుంటారు. మీ భాగస్వామి నుండి మీకు పూర్తి సహకారం లభిస్తుంది. చిన్న చిన్న సంతోషాలు పంచుకుంటారు. మీ మంచితనం వల్ల మీకు తప్పకుండా, అంటే మిమ్మల్ని ఎప్పుడెప్పుడు చెడగొట్టాలని, మిమ్మల్ని ఎప్పుడెప్పుడు నమ్మక ద్రోహం చేయాలని అనుకునేవారు తప్పకుండా మీకు రేపటి రోజున తారసపడి మీకు చేతులు జోడించి దండం పెట్టబోతున్నారు. ఇంతకు ఆ వ్యక్తులు ఎవరు, ఆ ఇద్దరు వ్యక్తుల వలన మీకు రేపు జరిగేటి ఏంటి అని తెలుసుకుందాం. మీరు ఇంతకుముందు అంటే మిమ్మల్ని చూసి ఓర్వలేనటువంటి వ్యక్తులు మీకు తెలిసే ఉంటారు. అంటే మీరు బాగా ఎదుగుతున్న, అంటే కొత్త వాహనాలను కొనుగోలు చేయాలనుకున్నా, ఇంకా ఇల్లును కొనుక్కునేటప్పుడు కానీ, వ్యాపారంలో మంచి లాభాలు గడించేటువంటి సమయంలో, ఇంకా మీ కుటుంబం మీరంతా కూడా సంతోషంగా ఉన్నప్పుడు మీపై పగతో కుళ్ళు కుతంత్రాలు చేసేటువంటి వ్యక్తులు మీ చుట్టుపక్కల చాలామంది ఉంటారు. అలాంటి వ్యక్తులలో ఇద్దరు రేపు మీకు తప్పకుండా మాది తప్పయింది అని కేవలం నటించి మీ ముందు చేతులు జోడించి క్షమాపణ అడుగుతారు. పైకి మాత్రమే మంచిగా నటించి లోపల మీపై కుళ్ళు కుతంత్రాలను, పగను పెంచుకునే మిమ్మల్ని ఎప్పుడెప్పుడు ముంచేయాలని ప్రయత్నిస్తూ మీతో మంచితనంగా ఉండడానికి కేవలం మీ ముందు నటించి మాది తప్పయింది, మేము ఇంతకుముందు మిమ్మల్ని ఇలాంటి మాటలు అనడానికి చాలా కారణాలున్నాయి, ఇప్పుడు మేము ఆ మాటలన్నీ వెనక్కు తీసుకుంటున్నాం, మమ్మల్ని క్షమించండి, మేము ఇలా మాట్లాడడం వల్ల మాదే తప్పు అని మీ ముందు కేవలం నటిస్తారు మాత్రమే. ఇంకా అంటే ఎవరైనా సరే మీ ముందు ఇంతకుముందు ఇబ్బంది పెట్టి మిమ్మల్ని మీరు అంటే మీరు ఒక మెట్టు ఎదుగుతుంటే మిమ్మల్ని చూసి ఓర్వలేనటువంటి వారు ఉంటారు కదా.
వారికి మీ గెలుపుతోనే మీరు సమాధానం చెప్పి ఉంటారు. ఆ గెలుపుని వారు ఎలాగైనా మిమ్మల్ని ముంచేయాలని వారు ఒక మెట్టు దిగి తప్పకుండా మీ ముందు కేవలం నటించి ఆ వ్యక్తులు మిమ్మల్ని క్షమాపణ అడుగుతారనమాట. అంటే మీతో మంచిగా ఉంటూనే ముంచేయాలని చూసేటువంటి ఆ వ్యక్తులు మీకు రేపు తప్పకుండా తారసపడతారు. కాబట్టి ఆ వ్యక్తులు మిమ్మల్ని ఎలాగైనా క్షమించమని అడిగేటువంటి ఆస్కారం ఉంది. మీరు వారికి తప్పకుండా దూరంగా ఉండడం చాలా మంచిది. అలాంటి వారిని దూరంగా పెట్టడం వల్ల మీ జీవితం చాలా అంటే చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే అలాంటి వారు మన జీవితంలో కేవలం ఒక పాత్రను మాత్రమే పోషించి మన జీవితం నుండి వెళ్ళిపోయారని మనం అనుకోవాలి. అంతేకాని వారు క్షమాపణ అడిగారు కదా అని చెప్పి మరి వారిని మన జీవితంలోకి ఆహ్వానించకుండా ఉండడం మనకే ఉత్తమం. కాబట్టి అలాంటి వ్యక్తులు ఈ kumbarashi వారికి రేపటి రోజున తారసపడతారు. కాబట్టి దూరంగా ఉండడం చాలా మంచిదని చెప్పుకోవచ్చు. అలాగే రేపటి రోజున మీకు తప్పకుండా మీ జీవిత భాగస్వామితో చాలా సంతోషంగా గడుపుతారండి. ఇద్దరి మధ్య మంచి సంభాషణలు జరుగుతాయి. ఇది మీ బంధాన్ని మరింత దృఢంగా చేస్తుంది. చిన్న చిన్న విహారయాత్రలకు లేదా బయటికి వెళ్ళడానికి ప్రణాళికలు వేసుకోవచ్చు. ఒకరినొకరు మద్దతుగా నిలుస్తారు. ప్రేమికులకు ఈరోజు చాలా అనుకూలమైన రోజు. మీ ప్రేమను వ్యక్తపరచడానికి, మీ భాగస్వామితో ఆనందంగా గడపడానికి ఇది మంచి సమయం. చిన్న చిన్న ప్రయాణాలు చేయడం లేదా కలిసి సినిమాకు వెళ్ళడం వంటివి మీ బంధాన్ని మరింత పటిష్టం చేస్తాయన్నమాట. మీ మధ్య సాన్నిహిత్యం పెరుగుతుంది. kumbarashi వారు పాటించదగినటువంటి కొన్ని సాధారణ పరిహారాలు. kumbharashiకి అధిపతి శని భగవానుడు కాబట్టి శనివారం రోజున శనీశ్వరుడికి పూజలు చేయడం చాలా మంచిది. నల్ల నువ్వులు, నల్లటి వస్త్రాలు దానం చేయడం లేదా శని ఆలయానికి వెళ్ళి తైలాభిషేకం చేయడం వంటివి చేయవచ్చు. పేదలకు, అవసరంలో ఉన్న వారికి అన్నదానం చేయడం ద్వారా వారికి సహాయం చేయడం వల్ల కూడా శనిదేవుడి అనుగ్రహం లభిస్తుంది. ప్రతిరోజు కాకికి ఆహారం పెట్టడం ఒక మంచి పరిహారం. హనుమంతుడిని ఆరాధించడం కూడా kumbarashi వారికి చాలా మేలు చేస్తుంది. రోజు హనుమాన్ చాలీసా చదవడం లేదా శనివారం హనుమాన్ ఆలయానికి వెళ్ళడం వల్ల కష్టాలు తొలగి మనోధైర్యం పెరుగుతుంది. kumbarashi వారు కొంచెం మొండి పట్టుదల కలవారు కాబట్టి కొన్నిసార్లు అనవసరమైన వాదనలకు దిగుతారు. దీనివల్ల మానసిక ప్రశాంతత దెబ్బతింటుంది. కాబట్టి వీలైనంత వరకు ఓపికగా ఉండడానికి ప్రయత్నించాలి. ధ్యానం చేయడం, యోగా చేయడం వంటివి మానసిక ప్రశాంతతను పెంపొందించుకోవడానికి సహాయపడతాయి. ప్రతిరోజు ఉదయాన్నే సూర్య నమస్కారాలు చేయడం శారీరకంగా మానసికంగా దృఢంగా ఉంటారు. ఇతరులతో మాట్లాడేటప్పుడు సౌమ్యంగా, మర్యాదపూర్వకంగా ఉండడం వల్ల సంబంధాలు మెరుగుపడతాయి. kumbarashi వారు సామాజిక సేవా కార్యక్రమంలో పాల్గొనడం చాలా మంచిది. ఇతరులకు సహాయం చేయాలనే తపన వీరికి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీ చుట్టూ ఉన్న వారికి, ముఖ్యంగా వృద్ధులకు, వికలాంగులకు సేవ చేయడం వల్ల మీకు ఆత్మ సంతృప్తి లభిస్తుంది. అలాగే గ్రహాల అనుకూలత కూడా పెరుగుతుంది. మీ ఇంట్లో తూర్పు దిక్కున తులసి మొక్కను పెంచి రోజు నీరు పోసి పూజించడం వలన కూడా శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ చిన్న చిన్న పరిహారాలు శ్రద్ధగా పాటిస్తే జీవితంలో ఎదురయ్యేటువంటి అడ్డంకులను అధిగమించి సుఖ సంతోషాలతో జీవించవచ్చు. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మరింతగా సపోర్ట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.